శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం నరసింహ కొండపై వించేసి ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వార్షిక బ్రహ్మోత్సవాలలో స్వామివారికి కళ్యాణోత్సవం అనంతరం జరిగే పదహారు రోజుల వేడుక సందర్భంగా మంగళవారం రోజు అభిషేకం, ద్వాదశ ఆరాధన అనంతరం విశేష ఏకాంత సేవా కార్యక్రమాలు వేద పండితులు మంత్రోచ్చరణల మధ్య వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి వేమూరి గోపి, ఉత్సవ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఉభయకర్తలుగా నెల్లూరు వాస్తవ్యులు ఉండాలి సుబ్బ నరసింహ కుటుంబ సభ్యులు వ్యవహరించారు.
మే నెల ఆరో తేదీ నుంచి పదహారో తేదీ వరకు శ్రీ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహించిన నేపథ్యంలో ఈరోజు స్వామివారికి బ్రహ్మోత్సవాల్లో కళ్యాణం పన్నెండో తారీఖున కళ్యాణం అయింది. అప్పటి నుంచి ఈ రోజుకి పదహారు రోజులు స్వామివారికి పదహారు రోజుల పండుగ నిర్వహిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం సందర్భంగా ఇప్పుడే స్వామివారికి మా అర్చక స్వాములు ఎంతో వైభవంగా వైదికంగా భక్తి శ్రద్ధలతో ద్వాదశ ఆరాధనలు నిర్వహించారు. ఇది అయిన తర్వాత స్వామివారికి అందరికి కూడాను ఉప ఉపాలయాల్లో కూడా ధూపదీప నైవేద్యాలు సమర్పించడం జరిగింది. ఇప్పుడు స్వామివారికి ఏకాంత సేవ నిర్వహించబోతున్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడాను స్వామివారి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ, లోక కళ్యాణం చేసే లోక కళ్యాణం కొరకు చేసేటటువంటి బ్రహ్మోత్సవాల వల్ల ప్రతి ఒక్క భక్తుని కూడాను స్వామివారి అమ్మవారి ఆశీస్సులు అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని మనఃపూర్వకంగా ప్రార్థిస్తూ, ఎవరైనా భక్తులు బ్రహ్మోత్సవాల్లో రాలేని పక్షంలో ఏదైనా అనివార్య కారణాల వల్ల రాలేకపోయినప్పటికి కూడాను బాధపడాల్సిన పని లేదు. బ్రహ్మోత్సవం అయిన తర్వాత నలభై రోజుల వరకు కూడాను ప్రతి శనివారం, ఆదివారం, శుక్రవారం కూడా స్వామివారిని దర్శించుకునే యెడల అంత విశేష ఫలితం పొందుతారు. కాబట్టి అందరూ కూడా వచ్చి స్వామివారిని ప్రార్థించి స్వామివారిని దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా అందరినీ ప్రార్థనాపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.